హరి ఓం. చమకము ఎనిమిదవ అనువాకం. ఇద్మచ్చమే బర్హిచ్చమే వేదిచ్చమే దిష్ణియాచ్చమే సృచచ్చమే సృచచ్చమే చమసాచ్చమే గ్రావాణచ్చమే స్వరచ్చమే ఉపరవాచ్చమే అదిశ అదిశవణేచమే ద్రోణకలశచ్చమే వాయువ్యానిచమే పూతభృచ్చమే అధవనీయచ్చమే అగ్ని అగ్నిద్రంచమే హవిర్దానంచమే గృహాచ్చమే సదచ్చమే పురోడాచ్చమే పచ పచ పచతాచ్చమే పభృతచ్చమే స్వగాకారచ్చమే. ఇద్మము అనగా మనము యజ్ఞంలో సమర్పించే సమిధ. అటువంటి ఇద్మాన్ని నాకు ప్రసాదించు అంటే ఇంధనం. అదేవిధంగా అగ్నిని యాగం కొరకు చేసే భూమిని నాకు అనుగ్రహించు. అదేవిధంగా శుచము అనే యజ్ఞ పాత్ర, మనం యజ్ఞం చేసే ముందు శుచము అనే పాత్రలో మనకి నెయ్యి తీసుకుంటాం. అదేవిధంగా చమనము అనే యజ్ఞ పాత్ర. ఈ విధంగా యజ్ఞానికి కావలసినవన్నీ కూడాను, ద్రోణ కలశము, ఇవన్నీ కూడాను నాకు అనుగ్రహించము అని చెప్తూ ఉన్నది. సమిధ అగ్ని యాగము కొరకు చతురస్రముగా అలంకరించబడిన భూమి, అగ్నిస్థానమైన దిగ్నియు, శుచము యజ్ఞపాత్ర, చమసము అను యజ్ఞపాత్ర నాకు కావాలి. గ్రావాణములు, యజ్ఞాంగములు, ఉపరములు, సోమరసము తీసడి చర్మ చర్మమయ పాత్ర, ద్రోణ కలశము అను పాత్ర, వాయువ్యములు, పూతవృత్యము నాకు కావాలి. అదవనీయము, అగ్నిద్రము, హవిస్సులు ఉంచు శకటము, పత్ పత్నీశాలదులను నాకు అనుగ్రహించము. సదస్సులు, పురోడాశములు, శామిత్రము అను యజ్ఞపాత్రను అనుగ్రహించము. యజ్ఞాంత స్నానమును, యజ్ఞఫలమును సొంతము చేయు శమ్యువాకము నాకు అనుగ్రహం. అనగా ఈ ఎనిమిదవ అను అనువాకం ద్వారా యజ్ఞానికి కావాల్సినవన్నింటినీ నాకు అనుగ్రహించి, ఆ యజ్ఞాన్ని నాతో చేయించి, ఆ యజ్ఞం యొక్క ఫలితాన్ని కూడా నాకు ఇవ్వమని ఆ సదాశివుణ్ణి మనం కోరుకోవటమే. అందుకే మనం ఎప్పుడూ కూడాను మహాశివరాత్రికి రుద్రహోమాలు చేస్తూ ఉంటాం. ఆ హోమం చెయ్యాలి అంటే స్వామి యొక్క అనుమతి కావాలి. స్వామి యొక్క అనుమతి లేకపోతే ఆ నాలుగడుగుల స్థలం మనకి ఎక్కడా కూడాను దొరకదు. హర హర మహాదేవ.